Vikarabad జిల్లా తాండూరు పట్టణంలో విజయ సంకల్ప యాత్ర ప్రారంభోత్సవ సందర్భంగా తాండూరు పట్టణం ఇందిరా చౌక్లో సభకు ముఖ్య అతిథిగా హాజరైన కేంద్ర మంత్రి వర్మ, రాష్ట్ర మాజీ అధ్యక్షులు బండి సంజయ్, కొల్లాపూర్ ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి, మాజీ ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో దేశ ప్రధాని మోడీ సాయంతో కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో పరిపాలన అందిస్తుందని తెలిపారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి ఆరు గ్యారెంటీల్లో ఏర్పాటు చేయడంలో విఫలమైందని తెలిపారు. దేశం కోసం మోదీ ఎన్నో త్యాగాలు చేస్తూ దేశ ప్రజలను ముందుండి నడిపించే నాయకుడే ప్రజానాయకుడని పేర్కొన్నారు. వచ్చే ఎన్నికల్లో వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల నుంచి భారీ మెజార్టీతో బీజేపీ అభ్యర్థిని గెలిపించగలరని తెలిపారు. మోదీని మళ్లీ మూడోసారిగా ప్రధానమంత్రి చేయడమే దేశ ప్రజల లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించలే. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను ఆరు గ్యారెంటీలు అమలు చేయాలంటే ఐదు లక్షల కోట్లు కావాలి, ఐదు లక్షల కోట్లు కావాలి. కానీ కాంగ్రెస్ పార్టీ కేవలం యాభై మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించింది. మరి బీఆర్ఎస్ పార్టీలు ప్రశ్నించాల్సిన బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నించలే. వీళ్ళిద్దరు ఎన్నికల షెడ్యూల్ వస్తుంది, వస్తుందా? వస్తుందా? అది మీకు తెలుసు, మాకు తెలుసు, కాంగ్రెస్ తెలుసు, బీఆర్ఎస్ తెలుసు. ఇక ఇంకా పది రోజులు ఎనభై రోజులు అయిపోతుంది, ఎనభై రోజులు అవుతుంది. ఇక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము వంద రోజులు చేద్దాం అనుకున్నాం, కానీ ఎన్నికల ఎన్నికల కోడ్ వచ్చింది, అందుకే చేయలేకపోతున్నాం. మళ్ళీ ఓట్లు వేసుకుంటారు, మళ్ళీ మీరు ఓట్లు వేస్తారు. మీరు వేస్తారు సార్, వేస్తారా? వేస్తారా? ఎనభై రోజులలో తొంభై రోజులలో గ్యారెంటీలు హామీలు అమలు చేయని కాంగ్రెస్ పార్టీ ఇంకా ఎట్లా చేస్తుంది? ఇలా వాళ్ళే చెప్పబట్టే జీతాలు లేవే, పైసలు లేవే అని వాళ్ళే చెప్పబట్టే ఈ ఆరు గ్యారెంటీలు ఇస్తారు. ఒక్క మహాలక్ష్మి పథకం అమలు చేయాలంటేనే దాదాపు అరవై వేల కోట్లు అవసరం. ఈ మిగతా పైసలు ఎక్కడి ఇచ్చారు? ఇప్పుడు దండం పెట్టినా ఏమని పెట్టింది తెలుసా? లబ్ధిదారులకు నా తరఫున నమస్కారం చేయండి. బీజేపీ కార్యకర్తలకు రెండు చేతులు జోడించి మొక్కుతున్నా అని చెప్పండి. ప్రతి కార్యకర్త పోలింగ్ బూత్ లో పనిచేయాలి, ప్రతి కార్యకర్త పోలింగ్ బూత్ లో పనిచేయండి. ఇలా కమలం పువ్వు మీద ప్రతి ఒక్క ఓటు వేయించే బాధ్యతను ఇలా బూత్ స్థాయిలో కార్యకర్తలు తీసుకోమని చెప్పి ఇలా నరేంద్ర మోడీ గారు రెండు చేతులు జోడించి మీకు నమస్కారం పెట్టాను. మాతో చెప్పండి. మరి.